సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామివారి దివ్య సందేశము. జ్ఞానము, ప్రేమ, ఆనందము ఇదే వైదిక కళ్యాణ గుణ సంపద రెండవ భాగము. గోటి చుట్టూపై రోకటిపోటు అన్నట్లు కొందరు పరమ మూర్ఖులు ఒకసారి గురువును ఎన్నుకున్నచో మరలా మార్చరాదని వాదించుచున్నారు. దుష్టుడైనచో భర్తనైనను విడాకులిమ్మని చట్టము ఘోషించుచున్నది. అట్లే ఎదురు మాట్లాడు భార్యను త్యజించమని మనుస్మృతి చెప్పుచున్నది. సజ్జస్త్వ ప్రియవాదిని అని మనుస్మృతి. అనగా ప్రేమతో నుండక ద్వేషముతో హింసించుచున్నచో అగ్నిసాక్షిగా వివాహమాడిన భర్తనైనను భార్య, భార్యనైనను భర్త త్యజించమని ధర్మశాస్త్రములు చెప్పుచుండగా నిత్య నరక శాశ్వత హింసకు దారితీయు గురువును ఎలా త్యజించరాదు? స్కూలులో ఒక విద్యార్థి చేరినప్పుడు ఆ స్కూలు టీచరును గురువుగా భావించినాడు. ఆ తర్వాత ఆ విద్యార్థి కాలేజీలో చేరినప్పుడు కాలేజీ లెక్చరర్ను గురువుగా భావించుచున్నాడు. ఆ తర్వాత యూనివర్సిటీలో చేరినప్పుడు అచ్చటి ప్రొఫెసర్ను గురువుగా భావించుచున్నాడు. గురువును త్యజించరాదని, నేను గురువుగా స్వీకరించిన స్కూలు టీచర్ను వదిలిపెట్టనని, కాలేజీ లెక్చరర్ అగు మరి ఒక గురువును స్వీకరించనని కాలేజీలో చేరనివాడు ఎంత మూర్ఖుడో, తన సాధన యొక్క దశ వృద్ధి అగుచున్న కొలది గురువులకు గురువైన గురుదత్తుని గురువుగా స్వీకరించక మొదట ఓనమాలు దిద్దిపెట్టిన గురువునే పట్టుకుని వేళ్లాడు మూర్ఖులను గురించి ఏమందుము? గురు శబ్దము కేవలము పరబ్రహ్మమునందే వర్తించును. ఎలా అనగా జ్ఞానము చేత అజ్ఞానాంధకారమును పోగొట్టువాడే గురువు శబ్దమునకు అర్థము. జ్ఞానము స్వరూపముగా కలవాడు పరబ్రహ్మమని సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని శృతి చెప్పుచున్నది. కావున గురు శబ్దముతో పిలువబడవలసిన వాడు గురువే బ్రహ్మము, బ్రహ్మమే గురువు. ఈ రెండు వాక్యములకు తేడా కలదు. కఠినముగా ఉన్నది వజ్రము, వజ్రము కఠినముగా ఉన్నది అని రెండు వాక్యములలో ఉన్న భేదము గ్రహించిన చాలును. మొదటి వాక్యము ప్రకారము కఠినముగా ఉన్న రాయి కూడా వజ్రము కావలసి వచ్చును. రెండవ వాక్యం ప్రకారము వజ్రము కూడా కఠినముగా ఉండును. అనగా ప్రతి గురువు దత్తుడు కాడు, కానీ దత్తుడు మాత్రము గురువే. అనగా నరరూపములో ఉన్న కృష్ణుడు నారాయణుడే, కానీ నరరూపములో ఉన్న ప్రతి గోపాలుడు మాధవుడు కాదు. కావున గురువును ఎన్నుకొనున్నప్పుడే ఎంతో వివేకముతో ఎన్నుకొనవలెను. అనగా నారాయణ లక్షణములను తెలిసి నరరూపములో ఉన్న నారాయణుని గురువుగా ఎన్నుకొనవలెను. అంతేకాని కంటికి కనిపించిన ప్రతి సొంఠను కూడా గురువు, స్వామి అని పిలుచుట పరిపాటి అయినది. ఈనాడు రిక్షావాడు కూడా గురువుగారు బండెక్కుతారా అని అడుగుచున్నాడు. అట్లే నల్ల వస్త్రములను ధరించి 40 రోజులు కూడా సిగరెట్లు, సారాయి వదలలేని వానిని అయ్యప్పగా, స్వామిగా పిలుచుచున్నారు. కావున నరరూపమున ఉన్న గురుదత్తుని మాత్రమే గురువుగా ఎన్నుకొనవలెను. నీవు ఆయనను వెతుకనక్కర్లేదు. ఆయనపై విశ్వాసముతో ఆరాధించుచుండుము. ఆయన ఒకే సమయమున ఎన్నో రూపముల నెత్తగలడు. ఆయనయే స్వయముగా మీ ఇంటికి వచ్చును. ఆయనను గుర్తించి గురువుగా స్వీకరించిన తరువాత వదిలిపెట్టకము అనియే ఆ మాటకు అర్థము. ఏలననగా ఆయన బహుమాయా ప్రదర్శకుడు. ఆయన మాయలో పడి విడిచివేయుదువేమో అని ఆ వాక్యము నిన్ను హెచ్చరించుచున్నది. గురువును వదలకము అన్న వాక్యమును విచారించుము. గురు సాక్షాత్ పరబ్రహ్మ. గురువు అనగా శ్రీదత్తుడే. కావున ఈ వాక్యమునకు చివరకు ఏమి అర్థము సిద్ధించినది? శ్రీదత్తుని వదలకుము అని అర్థము సిద్ధించినది. ఈ మాట చెప్పుటకు కారణమేమనగా ఆయన మాయను చూపి జారిపోవును. కావున ఈ విధముగా శబ్దములను వాక్యములను క్షుణ్ణముగా చర్చించి సత్యమును తెలుసుకొనుటయే సదసద్వివేకము అనబడును.
సాధకులకు కావలసిన నాలుగు గుణములలో అనగా సాధనా చతుష్టయ సంపత్తిలో సదసద్వివేకము ఒక గుణమని శంకరులు చెప్పియున్నారు. నిత్యానిత్య వస్తు వివేకము, ఇహ అముత్ర ఫలభోగ విరాగము, శమాది షట్క సంపత్తిలో శమము, దమము, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానము, ముముక్షుత్వము ఇవియే సాధనా చతుష్టయ సంపత్తి. మహాశివరాత్రి 1-3-2003 సంవత్సరమున శ్రీదత్త భగవానులు నిద్ర మేల్కొని ఈ పర్వదినాన సత్యనిష్టతో నాకు అభిషేకము ఎవరు చేస్తున్నాడని చూచారట. అప్పుడు ఆ దివ్య దృష్టిలో లక్ష్మణ్ కనిపించాడు. వెంటనే స్వామి నోట వెలువడిన గీతము ఇది. Be a stone, O Lakshmana, in Devagada when I go there, I grant the desires of devotees. You are the gem of devotees. Be a stone, yes, in that Devagada, but not the inert stone you think. Only sinners are born as stones. You are the crystal of devotion, devoid of any trace of sin. Yet your desire is not refused. Be a devotee with stony faith. Be a pious stone of Sahya Hill with firm knowledge and devotion. Adisesha is firm with earth on head. He grants firmness, Yoga says, so you are born with a rendition of him. Your desire is quite obvious. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.